Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో నేను ఈరోజు మా చీని తోట చూడడానికి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఈ వర్ష ప్రభావం వల్ల మంతు తుఫాన్ ఉంది. ఈ తుఫాన్ నుంచి చీన చెట్లు ఎలా ఉన్నాయి అని దాని గురించి చూడడానికి వచ్చినాను. మొన్నంతా గడ్డి మందు అయితే కట్టినాం ఫ్రెండ్స్, అందుకే అంతా మొత్తం నీట్గా ఎండిపోయింది. ఎరువు కూడా వేయించినాను. ఈ పాదుల్లో కూడా అంతా ఈ వర్షానికి అనేది అంతా మగ్గి రసం అంతా కిందికైతే వెళ్ళిపోతుంది చీన చెట్లకి. అక్కడక్కడ ఎగుర్లు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఇట్లా చాలా లేతగా ఉన్నాయి. ఇంకా దీంట్లో అంతా సేద్యం చేపించే పని అయితే ఉంది. ఆ సేద్యం చేపించి అంతా ట్రాక్టర్ కొట్టించి దీనిలోకి మందులు అన్నీ వేయాలనుకుంటున్నాను. ఈ పనులలో చాలా ఒక పని అయిపోతే ఒక పని అయితే ఫుల్ బిజీగా అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ తోట పని అంటే తెగే పని కాదు ఇది. ఒక పని అయిపోతాలకు ఒక పని ఉండనే ఉంటుంది. ఇప్పుడంతా దీనికి లేతగా ఆకులుగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ కూడా మనం లేత చిగుర్లకి స్ప్రే అయితే చేయాలా. ఒకసారి స్ప్రే చేస్తే అవి పురుగులు అట్లాంటివి తినకోకుండా అయితే ఉంటాయి. మొత్తం ఇక్కడ రెండు వందల మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటన్నిటికి కూడా నేను ఎరువులు కానీ నీళ్ళు కానీ మందులు కానీ అందించాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. కలుపులు కూడా తీపియాల. వీటన్నిటితో పాటు ఇక్కడ నేను వరిమడి కూడా వేసినాను ఫ్రెండ్స్. నేను వరిమడికి కూడా వెళ్తున్నాను. వరిమడి దగ్గరకు కూడా మార్నింగ్ వచ్చినాను. అంతా అయితే ఫస్ట్ నుంచి అక్కడ లాస్ట్ నుంచి ఏమన్నా ఉన్నాయని చెక్ చేసుకుంటూ వచ్చినాను ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ వరకు వచ్చినాను. ఎక్కడైతే ఏం ప్రాబ్లం అయితే లేదు, అంతా నీట్గానే ఉంది. కానీ ఈ గడ్డి పోతేనే చాలా నీట్గా అనిపిస్తాయి ఈ మొక్కలు. అంతవరకు అయితే ఈ చేను ఎట్లా చూసినా కానీ ఇంతే ఉంటాయి ఈ మొక్కలన్నీ కూడా. ఒకసారి నిమ్మ చెట్టు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, నిమ్మ చెట్టు ఎలా ఉందనేది కూడా. దాంట్లో ఇంకా కాయలు అయితే కాయలేదు, చిన్న అయితే ఉన్నాయి అవి. దాంతోపాటు నీకు జామ చెట్టు కూడా వేసినాను ఫ్రెండ్స్. అది జామ చెట్టు చాలా చిన్నగా ఉన్నా కానీ ఎక్కువ కాయలు అయితే కాస్తుంది. అది పెరగడమే లేదు. వేసినప్పటి నుండి కూడా కంటిన్యూగా ఎంత సైజు ఉంటే అంత సైజే ఉంటుంది. పండ్లు మాత్రం ఇస్తూనే ఉంటుంది, మనం తింటూనే ఉంటుంటాం. దాన్ని తైవాన్ జామ అయ్యుండొచ్చు మేబీ నేను అనుకుంటున్నాను. తైవాన్ జామ అయితే కాదు అది. తైవాన్ జామ అంటే లోపల రెడ్ కలర్లో ఉంటుంది, బయట గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది మొత్తం కాయ మొత్తం కూడా వైట్ కలర్లోనే ఉంటుంది. నిమ్మ చెట్టు చూడండి, ఇది ఇంచుమించు నా ఎత్తు అయితే అయ్యింది. ఇంకా కాయలు అయితే కాయలేదు ఇది. నెక్స్ట్ ఇక జామకాయలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే జామ చెట్టు, మా పొట్టి జామ చెట్టు ఇది. దీనికి చూడండి ఎన్ని జామకాయలు అయితే కాసినాయో.
సుమారుగా ఒక పది జామకాయలు అయితే కాసినాయి ఫ్రెండ్స్. అన్నీ గుత్తులు గుత్తులుగా కాసి ఇది పెరగడమే లేదు చెట్టు, ఎంత సైజులో ఉంటే అంత సైజులోనే ఉండిపోయింది. పొట్టి జామ చెట్టు. ఇది మన చేను మధ్యలో ఉన్నటువంటి చెట్టు. అది ఎప్పటికైతే కానిగ చెట్టు అలాగే ఉంటుంది. మనం ఎప్పుడైనా వర్క్ చేసి వచ్చినప్పుడు కొద్దిసేపు సేద తీరడానికి అయితే ఉపయోగపడుతుందని దాన్ని అలాగే పెట్టేసినాను ఫ్రెండ్స్. టైం is over అయింది ఇప్పటికే. నేను వరిమడి దగ్గరకైతే వెళ్ళాలనుకుంటున్నాను. వరిమడికి మనంతా కలుపు తీపిచ్చి అవి మందు అయితే చల్లినాను. ఇప్పుడు మేబీ కంకి వెళ్ళిండొచ్చు, వెళ్ళిండకపోయి ఉండొద్దు పోయి ఉండొచ్చు, చూద్దాం దాన్ని కూడా. ప్రస్తుతం అయితే నేను వరిమడి దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో కంకులు కూడా అక్కడక్కడ వచ్చేస్తున్నాయి. పొలం మొత్తం అయితే రాలేదు, అంతా ఇప్పుడు పొట్ట దశలో ఉంది. ఒక నాలుగైదు రోజుల తర్వాత అంతా కంకి అయితే ఫుల్గా వెళ్తుంది. ఈ వర్ష ప్రభావం కాకుండా కొంచెం ఎండ ఇడిసింటే బాగుంటుండు, ఫాస్ట్గా అయితే కంకి వెళ్ళిపోతుండే. ఈ వర్ష ప్రభావం వల్ల వెళ్ళాలా వద్దా అన్నట్లు ఉంటుంది, వెనక్కి ముందులు అవుతుంది. ఈ వర్ష ప్రభావం, ఈ మెంతు తుఫాన్ వల్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండండి. మా సబ్స్క్రైబర్స్ కూడా అందరు జాగ్రత్త ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లా ముందా కంకి వెళ్ళినట్టు అవి పోతాయి మధ్యలోనే, అవి రాలిపోయేది అట్లాంటివి అయితే అవుతాయి. ఈ తుఫాన్ ప్రభావం నుంచి కూడా మనం రైతులు చాలా నష్టపోవాల్సి వస్తుంది. తప్పదు మరి, రైతన్న అంటే పచ్చి కరువుకి వట్టి కరువుకి అన్నిటికీ సవాల్ ఫేస్ చేసి ముందుకెళ్ళిన వాళ్ళనే మనల్ని రైతన్న అంటారు. కంకి ఆ లాస్ట్ వరకు అయితే బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా రాలేదు, ఎక్కువ తడి ఉండొచ్చు అనుకుంటున్నాను మేబీ. ఇక్కడ డమ్మి అయితే ఉంది. ఈ వాల్ నుంచి ఎప్పుడు వాటర్ ఫ్లో అవుతుంటాయి కాబట్టి కొంచెం కింద మట్టి డ్రైగా ఉండదు కాబట్టి మేబీ అందుకే కంకి నిదానంగా అయి ఉండొచ్చు. వరిమడి దగ్గర కంప్లీట్ చేసుకొని నేనైతే మీకు ప్రకృతి అందంతో అందాలతో అయితే నేను ఎప్పుడూ చాలా ఎంజాయ్ చేస్తుంటాను. ప్రకృతిలోనే ఉంటాను కాబట్టి మీకు ఈ ప్రకృతి గురించి ఒక మంచి ఫ్లవర్ అయితే చూపిస్తాను. ఆ ఫ్లవర్ మాత్రమే ఉంటుంది కానీ అది దాని దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి చూడండి చూడండి, ఇవి ఎక్కువ వంకల ప్రాంతంలో అయితే ఉంటాయి ఇవి. చూడండి, ఇవి వంక అయితే ఎక్కడ దగ్గర అయితే ఉంటుందో మనకి ఆ వంక ప్రాంతాల్లో అయితే ఇవి బాగా కనిపిస్తాయి. చాలా ఎక్సలెంట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి రెండు అయితే మనం తీసుకుందాము. గెనుపెలు గెనుపెలుగా ఉన్నాయి. ఇది కళ్ళల్లో కొడితే జాగ్రత్త ఉండాల.
ఈ గూగు కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయని కూడా అంటారు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఫ్లవర్స్ అల్లా మనకి స్వాగతం చెప్పినట్లు అనిపిస్తుంది. కోడి ఈకల మాదిరి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కోడి ఈకలు ఈకలు, కానీ ఈకలు కాదు ఇవి. ఇది ఫ్రెండ్స్ మన వీడియోస్ అన్నీ చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much everyone.